హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇవాళ పూజ అయితే చాలా ప్రశాంతంగా చేసుకున్నానండి. ఇవాళ అందులో మంగళవారం కదా, అందుకే నరసింహస్వామి పూజ కోసమని ఎర్రని గులాబీ పూలు తెప్పించుకున్నానండి. ఇవాళ అభిషేకం పూజ కంపల్సరీగా చేసుకుంటాం కదా నారాయణ స్వామికి. అయితే ఇవాళ నేను విన్న చిన్న కథలో భాగంగా ఒక కథ చెప్పుకున్నామండి. ఈ కథ చదివిన వారికి, చెప్పిన వారికి, విన్న వారికి, చివరికి తలుచుకున్న వారికి కూడా మోక్షదాయకమే. భక్తులు ఆర్తిగా పిలవాలే కానీ ఉన్న పళంగా ఎలా ఉన్న తాను అలానే ఆగ మేఘాలపై వచ్చి కాపాడేస్తారు మన నారాయణ స్వామి అనటానికి ఈ కథ ఒక మంచి ఉదాహరణ అండి. ఈ కథ పేరు గజేంద్ర మోక్షం అండి. వెనకటికి త్రికూట పర్వతం అని ఒక పర్వతం ఉందంటండి. బంగారు, వెండి, ఇనుప శిఖరాలతో ఉంటుందంట ఆ పర్వతం. ఆ పర్వతంపై అక్కడ ఉండే అడవుల్లో చాలా రకాల జంతువులు ఉన్నప్పటికీ కూడా ఏనుగులను చెప్పుకోదగ్గ విధంగా ఉండేయంట. చాలా ఎత్తుగా, లావుగా, బలిష్టంగా ఉండేవట. అలా ఆ ఏనుగుల గుంపుకి గజేంద్రుడు రాజట. ఆ గజేంద్రుడికి 10 లక్షల కోట్ల మంది భార్యలట. రోజు ఆ గజేంద్రుడు తన సమూహంతో అడవిలో తిరుగుతూ ఉండేవాడంట. అలా తిరుగుతున్న సమయంలో దాహం వేయడంతో త్రికూట పర్వతం మీద ఉన్న సరస్సు దగ్గరికి నీటి కోసం వెళ్తాడట. నీరు తాగి పక్కకు రాకుండా నీటిలో దిగుతాడంట గజేంద్రుడు. మరి ఏనుగు లక్షణం కదా అది. నీటిని చూస్తే పరమానందం ఏనుగులకి. అందులో ఆ గజేంద్రుడు ఆ ఏనుగుల సమూహానికే రాజు కదా. ఒకంత గర్వం మదం గల ఏనుగు ఆ నీటిలో దిగి ఆ సరస్సుని అల్లకల్లోలం చేయసాగింది. అందులో ఆ సరస్సులో కమలం పూలతోటి చక్కగా విచ్చుకొని చూడటానికి ఎంతో అందంగా మనోహరంగా ఉంది. ఇంకా నీరు అనగానే నీటిలో జీవరాశులు ఉంటాయి కదండి, వాటిని ఆ కమలం పూలని అన్నిటిని కూడా చల్లా చెదురు చేయసాగిందనమాట. ఈ గందరగోళాన్ని సరస్సులో ఒక మూల ఉన్న మొసలు చూసింది. ఇక దానికి కోపం వచ్చింది. ఇక నీటిలో అడుగు నుంచి వచ్చి గజేంద్రుని కాలు పట్టుకొని కిందకు లాగింది. ఇక అప్పటి వరకు కోలాహలం సందడి చేసిన గజేంద్రుడు భయభ్రాంతులకు గురై తనను తాను కాపాడుకోవడానికి శత విధాలా ప్రయత్నిస్తున్నాడు. అయినా మొసలి వదిలిపెట్టలేదు. ఎంత బలవంతుడైనా, ఎంత విర్రవీగినా, కన్ను మిన్ను కానగా తిరిగినా కాలం చేతిలో చిక్కాక అప్పుడు వాస్తవాలు కళ్ళకు కనిపిస్తాయి కదండి. ఏనుగు భూమి మీద ఎంత బలవంతమైన జంతువైనా సరే నీటిలో దాన్ని అది కాపాడుకోలేకపోతుంది. కారణం స్థాన బలం. మరి మొసలికి నీటిలో ఉన్నప్పుడే కదండి చాలా బలం. అది పట్టుకున్న తర్వాత దాని నుంచి విడిపించుకోవడానికి ఎవరి తరం కాదు. అలాగే ఏనుగు కూడా పోరాడుతూనే ఉంది, పోరాడుతూనే ఉంది, పోరాడుతూనే ఉంది. అలా పోరాడే టైంలో ఏనుగు దంతాలతోటి మొసల్ని పొడవటానికి ప్రయత్నించి ప్రయత్నించి దాని దంతాలు ఊడిపోయింది, ఎముకలు విరిగిపోయినాయి, రక్తం కారిపోతుంది, సరసంతా రక్తమయమైపోయింది. ఇలా శత విధాలా ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా దాని వల్ల కాలేకపోయింది అసలు. ఇక దానికి మరణం తథ్యమని దాని మదం అణిగిపోయాకనే అర్థం కాల ఏనుగుకి. అవసాన దశలో అంత్య సమయంలో ఉన్నప్పుడు అప్పుడు గుర్తొచ్చాడు భగవంతుడు. అప్పటి వరకు గుర్తుకు రాలా. అప్పటి వరకు కూడా నాకేం తక్కువ, నేనే బలవంతుణ్ణి, నన్ను నేను రక్షించుకోగలను అనుకున్న గజేంద్రుడికి స్వామి గుర్తుకొచ్చారు. శరణాగతి పాడాడు, తనను తాను సమర్పించుకున్నాడు, పూర్ణ మనసుతోటి ప్రార్థించాడు. ఏమని ప్రార్థించాడు? విశ్వం మొత్తం వ్యాపించి ఉన్న ఓ విష్ణుమూర్తి, ఉన్న పళంగా వచ్చి నన్ను కాపాడవయ్యా, నన్ను రక్షించవయ్యా, పాహిమాం పాహిమాం అని శరణాగతి స్తోత్రం చేశాడు. చూడండి, అంత్య సమయంలో స్వామిని గుర్తుంచుకోవడం అంటే అంత తేలికైన పనే? మరి ఏనాడు జీవితకాలంలో కనీసం ఒక్క రోజు కూడా భగవంతునికి ఒక్క పువ్వు కూడా సమర్పించిన వాడు, ఒక్కసారి కూడా భగవంతుని తలవని వాడు అంత్యకాలంలో తలిచాడంటే అది అతని పూర్వజన్మ సుకృతం కాదా? సో జనరల్ గా అంటుంటారు కదా, అసలు వీడు ఏ రోజు కూడా ఒక పుణ్యకార్యం చేసింది లేదు, వీడి చూడరా ఎంతటి యోగం పట్టిందో, ఎంతైనా వాడి పూర్వజన్మ సుకృతం బాగుందిరా అని అంటుంటాం కదా. అది ఇక్కడ నిజమైందండి. ఆ కథ కూడా చెప్పుకుందాం. అసలు ఏనుగు ఎవరు, ఆ ముసలి ఎవరు అనేది కూడా చెప్పుకుందాం. ఇక మొత్తానికి ఈ యుద్ధము 10,000 సంవత్సరాలు జరిగిందండి ఆ ఏనుగుకి మొసలికి. అలా జరిగిన తర్వాత తన శక్తి అంతా వీడిపోయిన తర్వాత, ఇంకా తన మదం అంతా అణిగిపోయిన తర్వాత, తన శక్తి సన్నగిల్లిపోయిన తర్వాత అప్పుడు గుర్తొచ్చారు భగవంతుడు గజేంద్రుడికి. అప్పుడు ఇలా పిలవటం ప్రారంభించాడు. స్వామిని రమ్మని పిలుస్తున్నాడు. ఎలా రమ్మని పిలుస్తున్నాడు? ఉన్న పళంగా ఓ వైకుంఠవాసి, ఓ విష్ణుమూర్తి, ఓ నారాయణమూర్తి, ఎక్కడున్నావయ్యా, ఎక్కడున్నా నువ్వు ఉన్న పళంగా వచ్చేసి నన్ను కాపాడు తండ్రి అని చెప్పేసి అని పూర్ణ మనస్కుడై మొత్తం శరణాగతి పాడుతూ పిలిచాడు అనమాట విష్ణుమూర్తిని. అప్పటి వరకు తనను తాను కాపాడుకోవచ్చు, కాపాడుకోగలను అనుకున్నాడు. కానీ ఎప్పుడైతే కాపాడుకోలేడని చెప్పి తెలిసిందో అప్పుడు శరణాగతి పాడాడు. శరణాగతి పాడటం అంటే ఏంటి? భగవంతుణ్ణి ఇక వేరే తన ప్రమేయం ఏమీ లేకుండా రెండు చేతులు ఎత్తేసి ఇంకా గోవిందా నారాయణ నువ్వే నాకు దిక్కయ్యా, నన్ను కాపాడయ్యా అని చెప్పేసి అని వేడుకోవటం శరణాగతి. ఆ శరణాగతి చేశాడు. ఎలా చేశాడు? ఉన్న పళంగా వచ్చేయమని. ఇంకా మన స్వామివారి గురించి తెలిసిందే కదా. ఎవరైనా సరే తన్ని ఆర్తిగా ఒక్కసారి పిలిస్తే చాలు, తండ్రిలా కాపాడతాడు, తల్లిలా ఆదుకుని అక్కున చేర్చుకుంటాడు, గురువు దైవం అన్నీ తానే అయి ఊరటనిస్తాడు. అలాంటి వాడు మన నారాయణుడు. అలాంటి స్వామి గజేంద్రుడు పిలిచే సమయానికి ఏకాంత సమయాన శ్రీకాంత చెంత ఏకాంత సేవలో ఉన్నారు. అమ్మవారి పమిట కొంగుతో ఆడుకుంటున్న ఆ స్వామి ఉన్న పళంగా గరుత్మంతుని కూడా పిలవకుండా అప్పటి వరకు అమ్మవారి కొంగుతో ఆడుకుంటున్న స్వామి ఆ కొంగును కూడా, చేతికి కట్టుకున్న కొంగును కూడా విడవకుండా, ఆ పమిట కూడా వదలకుండా, భక్తుడు పిలిచాడు కదా నేను వెళ్ళాలి అనే ఆత్రంలో అంగలంగలపై వెళ్తున్నాడంట మన స్వామివారు. ఇంకా అమ్మవారి పమిటను వదిలించుకోలేక స్వామి వెనక పరిగెడుతూ ఉన్నారంట. ఏమైంది స్వామి? ఏ పసిపిల్లవాడు పిలిచాడు మిమ్మల్ని? ఏ దీన స్థితిలో ఉన్న స్త్రీ కాపాడమని గోవింద నారాయణ అని పిలిచింది, చెప్పండి స్వామి అంటూ వెనక పరిగెడుతూ ఉన్నారంట. స్వామి వారిని చేరుకోలేక, పమిట కొంగును విడిపించుకోలేక, నడవలేక ఎంత దీన స్థితిలో పరిగెడుతున్నారంట అమ్మవారి పాపం. అంతే కదండి, ప్రహ్లాదుడు పసిపిల్లాడు పిలిచాడని చెప్పేసి అని నరసింహ రూపం ఎత్తేసి పరిగెత్తారు. కౌరవ నిండు సభలో ఏకవస్త్రలా ఉన్న ద్రౌపదికి వస్త్రాపహరణం చేస్తున్నప్పుడు కూడా అంతే కదండి, రెండు చేతులు పైకెత్తి ఓ గోవిందా ఇక నీవే దిక్కు అనగానే అప్పుడు కూడా అంతే కదా, స్వామివారు ఆక మేఘాల మీద వచ్చి ఆ ద్రౌపది దేవిని మానం కాపాడారు. అమ్మవారికి తప్ప ఇవన్నీ అంత బాగా ఆ స్వామి గురించి ఎవరికి తెలుస్తాయండి? ఆ తల్లి అన్నీ చూసింది కాబట్టి ఏ భక్తుడు పిలిచాడో ఇంత ఆత్రంగా పరిగెడుతున్నాడు నా స్వామి అని చెప్పేసి అని అల్లాడిపోయిందే తప్ప తన పమిటి కొంగు వదలలేదనో తన్ను ఆ విధంగా లాక్కెళ్తున్నారనో అమ్మవారు ఇంత కూడా కోపం చూపించలేదండి. ఎంతైనా అమ్మ అమ్మే కదండి. పాపం అమ్మవారు అలా పిలుస్తున్నా గానీ స్వామివారు వినిపించుకోట్లా. కనీసం గరుకుమంతుడిని కూడా పిలవలా. ఆయన ఎలా ఉన్నారో అలా ఆగ మేఘాల మీద పరిగెడుతూనే ఉన్నారు అంగలంగలు వేసుకుంటూ స్వామివారు ఆ భక్తుడిని కాపాడాలి అని చెప్పేసి అని. అంత దీన స్థితిలో శరణాగతి చేశాడు గజేంద్రుడు. అలా వెళ్ళిన స్వామి గజేంద్రుడిని కాపాడటం కోసమని సుదర్శన చక్రంతో మొసలి కంఠం ఛేదించేశారు. గజేంద్రుణ్ణి కాపాడారు. ఆయన మళ్ళా ఆయన్ని స్తుతించడం మొదలుపెట్టాడు విష్ణుమూర్తిని. స్వామి, నా రాజ్యంలో ఇంతమంది ఉన్నారు, నాకు ఇంతమంది భార్యలు ఉన్నారు, ఎవరూ నన్ను కాపాడలేదు. నేను ఏ రోజు పూజ చేసిన వాడిని కాదు, ఒక పువ్వు కూడా సమర్పించలేదు, కనీసం తలవనైనా తలవలేదు. ఈ రోజు నేను ఒక్కసారి ఆర్తిగా పిలవటంతో ఉన్న పళంగా వచ్చి నన్ను కాపాడావు స్వామి. నాకు ఇంక ఈ రాజ్యాల మీద ఆశ లేదు, నాకు మోక్షాన్ని ప్రసాదించు స్వామి అని ప్రార్థించారు. ఇంకా మన స్వామి గురించి చెప్పేదేముందండి, భక్తులు అడగటమే తడవు, ఇంకా వరాలు కురిపించడమే కదా ఆయన పని. గజేంద్రునికి మోక్షం ప్రసాదించారు. మరి స్వామివారి చేతిలో ప్రాణాలు కోల్పోయినప్పటికీ ముసలికి ఎందుకు మోక్షం ప్రాప్తించలేదు? చేసుకున్న వారికి చేసుకున్నంత మహదేవా అని ఆ ముసలి పూర్వజన్మ సుకృతం అలాంటిది, గజేంద్రుడి పూర్వజన్మ సుకృతం అలాంటిది. ఈ రెండు జన్మల గురించి మరొక వీడియోలో చెప్పుకుందామండి. వీడియో లెంత్ అయిపోతుంది అందుకనే. అయితే స్వామివారు అప్పుడు వరమించారంటండి, ఈ కథ చదివిన వారికి విన్న వారికి కూడా మోక్షం ప్రాప్తిస్తుందని. గజేంద్ర మోక్షం కదా గజేంద్రుడికి మాత్రమే కాదు, ప్రతి ఒక్కరికి కూడా మోక్షదాయకమేనండి. అందుకే అందరం కూడా నారాయణ నామస్మరణ అనునిత్యం చేద్దాం. మనం కూడా స్వామివారి కరుణకి పాత్రులం అవుదాం. అదండి ఇవాళ నేను విన్న చిన్న కథ. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఈ కథ గురించి మీ అమూల్యమైన అభిప్రాయాలని తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నేను మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Until then keep watching. Thank you all. Bye bye.